అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏం సాదన్న డ్యూటీలోకి వెళ్ళిరా అని మనం కూడా ఆన్ డ్యూటీలో చూసిరుగా మన ఆర్టీఓ ఆఫీస్ అది. వాటి పోతే ఈ వీడియోలు అయితే పెడుతూనే ఉంటాం. వాటి పోతే స్క్రీన్ మీద చూడొచ్చు మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్, నిర్మల్ నుండి అన్న Maruti Swift V D I two thousand eleven model diesel version ఈ కార్ అయితే పెట్టిరు. పవర్ స్టీరింగ్. నమస్తే నమస్తే, నిమ్మలం నిమ్మలం అన్న హారన్ కొట్టి మరీ పలకరిస్తుండు. Maruti Swift V D I two thousand eleven model diesel version ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power windows, central locking, A C chilled అంటున్నారు. Company paint, non accident, but one two piece touch-ups అయినాయి. One lakh sixty thousand kilometres reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్ అన్న. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, తగ్గింపు ఉంటుంది, ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. Maruti Swift V D I two thousand eleven two thousand twenty six వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. బట్ పోతే మన కార్ కూడా అమ్మకానుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మాక్సిమం మనం below one lakh, below two lakh, below three lakh కార్లకే preference ఇస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతామన్నా. ఓకేనా, పదిలో ఒకటి రెండు పెడతాం. కార్ అయితే ఇది. బట్ పోతే ఈరోజు మనం ఆఫ్టర్నూన్ అన్నారం షరీఫ్ చెప్పినాం కదా, తొర్రూరు అన్నారం షరీఫ్కి వెళ్ళేది ఉంది. బట్ అక్కడి నుంచి కూడా వీడియోలు పెడుతూనే ఉంటా. ఎక్కడున్నా మీకు టైం టైం వీడియోలు పెడుతూనే ఉంటా. కార్ అయితే డీటెయిల్ చెప్తా. ఓకేనా, ఉంటా. Right, best of luck, night. Good afternoon, good afternoon అన్న. Maruti Swift V D I model two thousand eleven diesel version ఈ కార్ని తెలంగాణ స్టేట్ నిర్మల్ నుండి పెట్టారన్న. Power steering, all power windows, central locking, A C chill అంటున్నారు. Company paint, non accident, only two three pieces touch-ups అయినాయి. ఓకేనా, బట్ పోతే one lakh sixty thousand kilometres reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారన్న. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారన్న. బట్ పోతే దీని price two lakh forty thousand చెప్పిరు, దాంట్లో కూడా నెగోషియబుల్ ఉంది. ఓకేనా, కార్ వచ్చేసి నిర్మల్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. Maruti Swift V D I two thousand eleven two thousand twenty six వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, A C chilled, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్.
వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారన్న. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number two nought two అని పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి టూ not two అని పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి అన్న. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మాక్సిమం మన ఛానల్లో below one lakh, below two lakh, below three lakh కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు హై బడ్జెట్ కార్ కూడా పెడతాం, ఒకటి రెండు. ఓకేనా? కార్ అయితే ఇది Maruti Swift V D I two thousand eleven, two thousand twenty six వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power windows, central locking, A C chilled, sixty seventy percent tyres ఉన్నాయి. వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ తిరిగింది, సెకండ్ ఓనర్. ఓకేనా? కార్ అయితే ఇది. మన కార్ కూడా ఏమైనా ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. ఇంకా మనం ఆఫ్టర్నూన్ కూడా వీడియోలు అప్లోడ్ చేస్తాం. యాక్చువల్లీ మనం ఈరోజు అన్నారం షరీఫ్, తొర్రూరు దగ్గర అన్నారం షరీఫ్ దర్గాకి అయితే వెళ్తున్నాం. బట్ అయినా కంపల్సరీ వీడియో అయితే మీకు రోజుకు నాలుగైదు అప్లోడ్ చేస్తాను, అప్డేట్ చేస్తా. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే పెట్టండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. Okay, right, best of luck, have nice day. Good afternoon, good afternoon, right, good afternoon అన్న, have a nice day.